హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏంటంటే జూపూడి కేశవరావు హై స్కూల్లో భీమవరం కొత్త బస్టాండ్ సమీపంలో శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారి ఆలయం, అదేనండి బ్రహ్మసూత్ర శివాలయంలో ప్రతి నెల మహాశివరాత్రి రోజున ప్రదోష కాలంలో నందీశ్వర స్వామి అభిషేకం జరుగుతుందండి. అలాగే ఇక్కడ బ్రహ్మసూత్ర శివాలయం గురించి మీకు తెలుసా అండి? మనం మామూలు శివాలయంలోకి వెళ్ళి న- నమస్కరించుకుంటే, బ్రహ్మసూత్ర శివాలయంలోకి వెళ్ళి ఒక్కసారి దర్శించుకుంటే వంద సార్లు దర్శించుకున్నట్టు అంత పుణ్యఫలం లభిస్తుందండి. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారండోయ్. అలాగే ఇక్కడ ప్రతి సోమవారం కూడా స్వామివారికి అన్ అన్నదాన అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. శివయ్య గారికి శివయ్య గారి ఆలయంలో అన్నదానం చేస్తే ఆయనకి చాలా సంతోషిస్తారండి శివయ్య గారు. అలాగే అలాగే ఇక్కడ పెళ్లి రోజులు, పుట్టినరోజులు వేడుకలు జరుపుకునే వాళ్ళు ఇక్కడ స్వామివారి సన్నిధిలో అన్న సమారాధన చేస్తే చాలా మంచిదండి. ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెడితే శివయ్య గారు కూడా చాలా సంతోషిస్తారండి.